వధ్ జరుగుతుంది. అదే మాదిరిగా దేవి దుర్గమ్మ 10 హస్తాలతో 10 ఆయుధాలు ధరించి మహిషాసురుడు ఆ అసురుణ్ణి వధ చేసి తర్వాత ఇక్కడి నుండి సొంత ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం విజయదశమి రోజు. ఒకవైపు దుర్గమ్మ ప్రపంచంలో అందరూ ఆయుర ఆరోగ్యంతో ఉండాలి, సుఖ శాంతితో ఉండాలి, ఆ వారాలు కురిపిస్తూ తర్వాత ఇంటికి వెళ్తున్నారండి ఈరోజు. అదే మాదిరిగా శ్రీరాముని చేత రావణాసురుడు హతమార్చడం అంటే చెడ్డ గుణాలు మీద సద్గుణాలు గెలవడం. ప్రతి వ్యక్తిలో శ్రీరాముడు కూడా ఉంటారండి, రావణాసురుడు కూడా ఉంటారండి. సో ఈ ప్రతిరోజు ఈ పోరాటం జరుగుతుంది. మనలో ఉన్న శ్రీరాముడు ప్రతిరోజు గెలిపొందాలి, గెలవాలి. ప్రతిరోజు మనలో ఉన్న రావణాసురుడిని మనం వధ చేయాలి. అదే మాదిరిగా జాతిపిత మహాత్మా గాంధీ చెప్పిన మాటలు, ఆయన దిశానిర్దేశాలు, మన ఇంతకుముందు ప్రధానిగా పనిచేసిన మన అందరికీ ప్రియమైన ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి చెప్పిన మాటలు, ఆయన దిశానిర్దేశాలు మనం ఎప్పుడూ మార్చిపోకూడదు.